హల్లెలూయా. ఈరోజు వాగ్దాన సందేశం ఆదికాండం 50 అధ్యాయం 29 వచనం. నేను మిమ్మును మీ పిల్లలను పోషించదను. ప్రభు అయిన యేసుక్రీస్తు వాక్యం దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు, ఈ వాక్యం దీవించి ఆశీర్వదించండి. యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈరోజు ప్రవచనాత్మకమైన సందేశం, నేను మిమ్మును మీ పిల్లలను పోషించదను. యోసేపు తన సహోదరులను సంరక్షిస్తానని ఆ అభయమిస్తూ ఈ మాట సెలవిచ్చినాడు. దేవుడు మరి నిన్ను పోషించాలంటే ఏం చేయాలి? మొదటగా దేవుని రాజ్యమును నీతిని వెతకాలి. మత్తయి సువార్త 6వ అధ్యాయం 26, 33 వచనం. రెండోది దేవుని మార్గమును అనుసరించాలి. కీర్తన 81వ కీర్తన 13, 16. మూడోది దాతృత్వం కలిగి ఉండాలి. రాజులు మొదటి గ్రంథం 17వ అధ్యాయం 23, 25 వచనం, 13, 15 వచనం. దేవుడు తన ప్రజలను కరువులో విడిచిపెట్టువాడు కాదు కనుక నీవు అల్ప విశ్వాసి వలె రేపటి గురించి చింతింపకుండా దేవుని మీద ఆధారపడు. ఆయన నిన్ను సమృద్ధిగా దీవిస్తాడు, నిన్ను నీ పిల్లలను పోషిస్తాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ వాక్యం దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు, ఈ వాక్యం దీవించి ఆశీర్వదించండి. యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలం మీకు తోడునీడై ఉండును గాక. ఆమేన్. Praise the lord. జయమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియచేయండి. మీ ప్రార్థన అవసరం మాకు కాల్ చేయండి. మా cell number 9948930322. Praise the Lord. God bless you. Amen.